సుదినం భవతు మంగళం. సుదినం సుదినం యశోవర్ధనం. సుదినం సుదినం చిరంజీవ భవ. విజయీ భవ, దిగ్విజయీ భవ. సర్వత్ర సర్వదా శతమానం భవతి. రాచర్ల నివేదిత జన్మదిన శుభాకాంక్షలు.
ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలు మన డాక్టర్ బసంత్ రెడ్డి గారికి సాదర స్వాగతం. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా స్వామి వివేకానంద జయంతి శుభాకాంక్షలు. ఆయన అడుగుజాడల్లో మేమందరం నడుస్తామని ఆయన ముందు మేము ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఆయన మాకు ఇచ్చిన స్ఫూర్తిని, యువతకు ఇచ్చిన స్ఫూర్తిని మేము గుర్తు చేసుకుంటూ, స్మరించుకుంటూ మరొకసారి వివేకానంద జయంతి శుభాకాంక్షలు అందరికీ. జై శ్రీరామ్.
ధన్యవాదాలు. మరి ఈ విగ్రహ ప్రతిష్టాపన నుంచి ఇవన్నీ కార్యక్రమాలు చేయడానికి మన అంజి గారు చాలా దగ్గరుండి ఇవన్నీ ఏర్పాట్లను కార్యక్రమాలు చేశారు. వారందరికీ మనందరి తరఫున ధన్యవాదాలు. అలాగే మన ముందు లెక్చరర్ రామచంద్రం గారు, జూనియర్ కాలేజ్ లెక్చరర్గా పనిచేస్తున్నారు. వారు సందేశం ఇవ్వాల్సింది.
నమస్కారం అందరికీ. ముందుగా యువజనోత్సవ దిన శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి పెద్దలుగా ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి డాక్టర్ బసంత్ రెడ్డి గారు, మరియు శ్రీధర్ సార్ గారు, మిగతా అందరూ భీమ్గల్ వాస్తవ్యులకు అందరికీ యువజనోత్సవ శుభాకాంక్షలు. మాకు కొంచెం బాధ ఉంది, ఎందుకంటే మా కాలేజీలు అందరూ వాస్తవానికి చేసుకోవడానికి మా సార్ చెప్పినట్టుగా అవకాశం లేకుండే. ఎన్ఎస్ఎస్ ద్వారా 12వ తారీఖు నాడు చాలామంది ఈ యువజనోత్సవాలు చేసేది. ఇప్పుడు సెలవుల వల్ల మా పిల్లలందరూ కూడా రాకపోవడం కొంచెం ఇబ్బంది ఉంటుంది మాకు. ఈ వేదిక ద్వారా మాకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషం. అలాగే చాలా వరకు చిన్న ఈ రోజులలో పిల్లలందరూ మన వివేకానందుని యొక్క అతని ఆశయాలు, లక్ష్యాలను చేరుకోవడానికి చాలామంది వెనుకబాటుతున్నారు. ఎందుకంటే దానికి సాధ్యమైనంత వరకు చాలామంది తెలియదు పిల్లలకు. ఏదో మన క్లాస్లో పోతున్నాము, పిల్లలు బయట చదువుకుంటారు, వస్తారు, కానీ రకరకాల వ్యసనాలకు మన భీమ్గల్ చాలా చూస్తున్నాము, వ్యసనాలకు బానిస అవుతున్నారు. ఇక్కడైనా మనం మన శ్రీధర్ సార్ కూడా చెప్తున్నాను ఒక మాట, ఎందుకంటే మన పిల్లల విద్యార్థులు చాలామంది పక్కదారిలో పడుతున్నారని నాకు కొంచెం దృష్టికైతే ఉంది. మన సాధ్యమైనంత వరకు మన పెద్దలు కూడా, మన ఊరి పెద్దలు కానీ, అధ్యాపకులు ఎక్కడెక్కడ ఏ సెక్టార్లో ఉన్నా కానీ పిల్లలు కొంచెం మంచి మార్గంలో ప్రయత్నం నడవడానికి వాళ్ళ వాళ్ళ సహకారాన్ని అందించి ముందుకు తీసుకుపోతారని ఈ సభాముఖంగా చెప్తున్నాను. ఇంతటితోటి మాకు
ధన్యవాదాలు సార్. తపస్ బాధ్యులు రాచర్ల గంగాధర్ గారు మాట్లాడారు.
సభ సరస్వతికి నమస్కారం. ఈరోజు చాలా శుభదినం. ప్రపంచమంతా కూడా భారతదేశం వైపు చూడడానికి మూల కారకులైనటువంటి స్వామి వివేకానంద గారి యొక్క జన్మదినం. మరి ఆ సందర్భంగా మనం ఇక్కడ కలవడం అనేది చాలా సంతోషం. ఇచ్చేసినటువంటి పెద్దలు బసవరెడ్డి డాక్టర్ గారికి మరియు శ్రీధర్ బాబు, మిగతా అందరి మిత్రులకు నమస్కారం. ఇప్పటివరకు మన వక్తలు చెప్పడం జరిగింది. స్వామి వివేకానంద యొక్క చరిత్ర ఏందో అందరికీ తెలుసు. మనం మళ్ళీ ఈరోజు గుర్తు చేసుకునే అవసరం కూడా ఉంది. స్వామి వివేకానంద ఒకటే మాట అంటారు ఎప్పుడు కూడా, "Give me 100 Nachiketas, I will change the world." 100 నచికేతలు నాకు ఇవ్వండి, నేను ప్రపంచాన్ని మార్చేస్తా అంటాడు స్వామి వివేకానంద. ఆ నచికేత అనేది ఏదైతే ఉందో, అది జాతివాచక శబ్దం కాదు, అది వృత్తివాచక శబ్దం. దాని అర్థం ఏంటిది? నచికేతుడు ఎవరైతే ఉన్నాడో ప్రలోభాలకు లొంగలేదు. ఆయనకు యమధర్మరాజు వచ్చి నీకు వరాలు ఇస్తాను, ఏమైనా కోరుకో అంటే ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా ఆత్మవిద్యను పొందినవాడు నచికేతుడు. అలాంటి నచికేతులను 100 మందిని ఇస్తే ప్రపంచం మొత్తం కూడా కృణ్వంతు విశ్వమార్యం, ఆర్యమయం చేద్దామని చెప్పి స్వామి వివేకానంద ఉద్ఘోషించాడు. కాబట్టి ఆయన యొక్క మార్గం లోపల నడవడమే నేడు ఈ రోజు యువకుడు ఓట్లకు నోట్లకు అమ్ముడుపోయి తన క్యారెక్టర్ను మొత్తం కూడా లాస్ చేసుకుంటున్నాడు మరి. కాబట్టి when the health is lost, something is lost. When the health is lost, something is lost. When the character is lost, everything is lost. మన వెల్త్ లాస్ అయితే కొంచెం ధనం నష్టపోతున్నాం, హెల్త్ లాస్ అయితే when the health is lost, something is కొంచెం నష్టపోతున్నాం ఇంకా. కానీ క్యారెక్టర్ లాస్ అయితే మాత్రం everything is loss. కాబట్టి శీల నిర్మాణం లోపల అందరికీ మార్గదర్శకుడుగా ఉన్నాడు స్వామి వివేకానంద. ఆయన మార్గదర్శనంలో ఉన్న మనమందరం కూడా అలాంటి క్యారెక్టర్ బిల్డింగ్ను ఏర్పాటు చేసుకొని మన లోపల కూడా ఇతరులకు ఆదర్శంగా ఉండేటువంటి గుణాలను పెంపొందించుకోవడమే నిజమైన జన్మదినంగా ఆయన జన్మదినం జరుపుకున్న వాళ్ళం అవుతామని నేను భావిస్తూ నాకు ఈ అమూల్యమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై తపాస్, జై జై శ్రీరామ్.
ధన్యవాదాలు.